Kalyandurg T D P M L A అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు మాస్ క్యాంపెయినింగ్ నిర్వహిస్తున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. నేడు కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని కంబదూరు మండలం పి చెర్లోపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, పార్లమెంట్ అనంతపురం అభ్యర్థి టీడీపీ అంబికా లక్ష్మీనారాయణకు టీడీపీ సీనియర్ నాయకులు, మహిళలు భారీగా వచ్చి స్వాగతం పలికారు. అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ డ్వాక్రా సంఘాల స్వయం అభివృద్ధి సాధించాలంటే రుణాలతో పాటు అన్ని సౌకర్యాలు కల్పించారని, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి మూడు సిలిండర్లు, పద్దెనిమిదేళ్ల వయసు నుంచి అరవై ఏళ్ల మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అందిస్తారని, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని సురేంద్రబాబు ఈ సందర్భంగా ఓటర్లను, ప్రజలను కోరారు.
గళమౌతా లోకేశుడా, ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయకేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు. చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం, దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.